హాయ్ అండి, welcome to my channel Vijaya kotayya Vlogs. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే టీ అయితే పెట్టుకున్నాను. ఇక్కడైతే బొంబాయి రవ్వ ఉప్మా చేద్దామని రవ్వ అయితే వేస్తున్నాను. ఏపు చేస్తే బాగుంటుందని. మాకైతే రాత్రి నుంచి వాన అయితే పడుతుందండి, ఫుల్ వాన. అసలు రాత్రి అయితే పెద్ద వాన పడింది. ఉరుములు మెరుపులు అయితే బాగా ఉన్నాయన్నమాట. రాత్రి నుంచి పడతానే ఉంది, చూపిస్తాను. అలా అయితే పడుతుందన్నమాట వాన అయితే. ఇంక ఇప్పుడు ఈ టీ కాగాకైతే తాగాలి. ఇంక ఇల్లు కూడా సర్దాలి. ఇదిగోండి ఎలా ఉందో చూడండి, గందరగోళం. మొత్తం అయితే సర్దాలి. ఇంకా ఇవి అయితే రాత్రి వాషింగ్ మిషన్ వేసేసాను అనమాట. అంటే బాబు బట్టలు తీసుకొచ్చాను, ఇక ఆ బట్టలతో పాటు ఇవి కూడా వేసేసా. ఉన్నాయి కూడా మొత్తం అయితే రాత్రి అయిపోయినాయి బట్టలు, ఆరిపోయినాయి కూడా. ఇంక మా వారు కూడా పనికి వెళ్ళారు. అంటే వాన పడుతున్నా ఏమి ఇబ్బంది లేదు, పని అయితే చేయొచ్చు అన్నారంట మేస్త్రి, వేరే మేస్త్రి. ఇవాళ అయితే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళారు, ఇంకెళ్ళాడనమాట. ఇంకా బట్టలు అయితే ఉతికాను కదా, సాయంత్రం అయితే తీసుకెళ్ళి పని నుంచి వచ్చాక బాబుకి అయితే ఇచ్చేస్తారు. ఇంకా వేడివేడిగా వానికి బాగుండిద్దిలే అని నేనైతే బొంబాయి రవ్వ ఉప్మా అయితే చేస్తున్నాను. కొంచెం అంటే మరీ గట్టిగా కాకుండా కొంచెం జావ జావగా చేసుకుని తింటే బాగుండిద్ది పంచదార వేసుకుని. ఇంక ఇప్పుడైతే ఈ టీ కాగాకైతే తాగాలి. ఇంక ఇక్కడైతే అంట్లు కొంచెమే ఉన్నాయిలేండి. ఇంక నిన్నంతా ఇంక బాబు కాడికి వెళ్తా అటు ఇటు తిరగటం సరిపోయింది కదా. ఇంకా వంట కదా చేసిన, అంతగా ఇంకేం వండలేదు కదా, ఇంక అందుకని సరిపోయింది. ఇంక ఈరోజు అయితే ఇంకేమన్నా దోశలకి ఏమన్నా నానపెడతాను నేను, మినపప్పు బియ్యం కానీ ఇడ్లీకి కానీ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, మీరైతే చూసేయండి. ఇంట్లో పని కూడా మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకోండి ఇక్కడైతే దొండకాయ ఫ్రై చేస్తున్నా. ఇంకా పప్పుచారు ఉంది కొంచెం, అదైతే వెచ్చబెట్టాను. ఇంకా దొండకాయ ఫ్రై అయితే చేసుకుంటున్నాను నేను. ఈ దొండకాయలు కోయటమే చాలా టైం పట్టిద్దండి, అసలు చాలా టైం పట్టిద్ది అసలు దొండకాయలు కోయటమే. ఇంకా అవ్వలేదు. వారైతే అన్నానికి కూడా వచ్చారు. చొక్కా వేసుకోవచ్చుగా. ఇంకా అన్నానికి అయితే వచ్చారండి. ఇంక ఇప్పుడు నేనైతే కర్రీ చేసి అయితే పెట్టాలి. టైం అయితే ఒకటి అయింది. ఇంక ఇవాళ అయితే నేను నిదానంగా చేసుకున్నాను పని అయితే. నిన్నంతా ఎండకెళ్ళి వచ్చేసరికి 2 రోజులు తిరిగేసరికి అదొకలాగా ఉందన్నమాట. ప్రాణం అయితే నీరసంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇంకైతే భోజనం చేశాకైతే కొంచెం అయితే రెస్ట్ తీసుకోవాలండి, లేకపోతే మైండ్ పని చేయదు. మళ్ళీ తీసి అన్నీ ఎడిట్ చేసుకొని తమ్నైట్లు పెట్టుకొని అన్నీ వీడియో ఎడిటింగ్ చేయాలి కదా, అందువల్ల కొంచెం ఇది అనిపిస్తుంది హెల్త్.
ఇంక ఇవి అయితే వేపుతా. జడలు అయితే వేస్తున్నా పాపకి, రెండు జడలు వేస్తున్నాను నేనైతే. అసలు రెండు జడలు అంటేనే ఓ ఇదైపోతుంది ఇప్పుడు జనాలకి. పద్దాగా ఒక జడ, ఒక జడ, ఒక జడ. ఇక అందుకే రెండు జడలు అయితే వేస్తున్నా. ఆయిల్ అయితే పెట్టా ఫుల్గా. వేసాక చూపిస్తాను మీకు. జడలు అయితే వేసేసానండి. ఇగోండి అయితే మల్లెపూలు మనం చూపించా కదా చెట్టు, ఆ చెట్టు అన్నమాట. పెద్ద మొగ్గ వానరానికి అయితే ఇచ్చారంట మా అమ్మాయికి. అయితే పెడుతున్నారు రెండు జడలు వేసి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో కదా రెండు జడలు. అది చూడు, రెండు జడలు వద్దంట, ఒక జడ కావాలంట, అందుకే వేసాను. ఓకే, ఫ్రై కూడా అయిపోయింది. ఇంకైతే నేను మా వాళ్ళకైతే భోజనం అయితే పెట్టాను.
హాయ్ ఫ్రెండ్స్,
తింటున్నారు ఇక్కడ. ఇంకా అప్పడాలు కూడా అదే వడియాలు అయితే వేపానండి. ఈ చక్రాల్లాగా ఉంటాయి కదా, ఇవి అయితే వేపేసాను. నిన్న చారు అయితే ఈ పూటకైతే ఇలా సరిపెట్టుకుంటున్నాం మేమైతే. ఇంక నేను పెట్టుకున్నా, తింటాం. అయితే మధ్యాహ్నం అయితే దోశలకైతే అయితే నానబెట్టుకున్నాను కదండి. ఇప్పుడైతే కడిగాను అనమాట. ఇంక ఇప్పుడైతే అదైతే మిక్సీకి వేయాలి. ఇంకా పిల్లోడికి కూడా బట్టలు అయితే ఇచ్చి వచ్చాను అనమాట. ఇంక మళ్ళీ అది పద్దాక చూపించడం బాగోదులేండి, మీకు బోరు కొట్టకూడదు కదా అదే వీడియో పద్దాక చూపించడం, వెళ్ళడం రావడం, ఇంకా అందుకే నేనైతే చూపించలేదు. ఇంక ఇప్పుడు ఇదైతే మిక్సీ చేసుకోవాలి. ఇంకా కర్రీస్ అయితే ఏం చేయలేదు నేను, పొద్దున్న దొండకాయ కూర ఉంది, ఇంకా అదే సరిపెట్టుకుంటాము. ఇంక ఇప్పుడైతే మిక్సీకి వేయాలి. ఇది కూడా వేసేసాను, మిక్సీ అయిపోయింది. ఇదిగోండి, నేనైతే ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోలేదు, బయట పెడుతున్నాను. పొంగిద్ది కదా పొద్దున్న కట్టలు బాగుంటాయి అని. ఇంక మా వాళ్ళు అయితే ఇంక అక్కడైతే భోజనం చేస్తున్నారు అనమాట, తింటున్నారు. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే, ఆల్ అండ్ సింబల్ మీద ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చింది. Good night, bye friends. ఇంకో మంచి వీడియోతో అయితే మళ్ళీ మిమ్మల్ని అయితే కలుస్తాను. బాయ్.